కలిసికట్టుగా లేక అవన్నీ మిస్ అయిపోతున్నాం. ఎందుకంటే ఇంకా టైం అయిపోతుంది. తర్వాత వికలాంగులకు తగినటువంటి ర్యాంపులతో కూడినటువంటి ఇల్లు, ర్యాంపులు ఉండాలి. ఆ రోజుల్లో ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, స్కూల్కి కానీ, గవర్నమెంట్ బస్ స్టాండ్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ ర్యాంపులు ఉండాలని ఆహారాలు కష్టపడి చాలా డిమాండ్ చేశాం. వికలాంగులకు ప్రత్యేకమైన భోగి, ఇవన్నీ కూడా సాధించడానికి కారణం ఏంటంటే అవన్నీ అవన్నీ కూడా పోరాటానికి స్వచ్ఛంద సంస్థలు కూడా మనం సపోర్ట్ చేసేది, స్వచ్ఛంద సంస్థలు కూడా. అయితే ఈ ప్రయాణంలో ఇప్పుడు చదువుకున్న వికలాంగులు ఎక్కువ. వికలాంగులకు వికలాంగులు పుట్టిన పిల్లలు వారు ఏ డబ్బులు సంపాదించి వారి పిల్లలు చదివిస్తారు? అలాంటి వారి పిల్లలకి ప్రభుత్వం బాధ్యత తీసుకొని వారు చదివించాలి. మ్యారేజ్ అయిన వికలాంగులు ప్రతి ఒక్కరు కూడా గుర్తించి ఇల్లు ఇవ్వాలి, అంత్యోదయ కార్డు ఇవ్వాలి. తర్వాత వారికి బయటికి ఇంటికి వెళ్ళడానికి కూడా వెహికల్, మోటార్ సైకిల్ సదుపాయాలు కూడా కల్పించాలని ఆనాటి పోరాటాలన్నీ కూడా నెరవేరుతున్నాయి. ప్రస్తుతానికి ఉద్యోగాలు మాత్రం రావట్లేదు, బ్లైండ్స్కి మాత్రం వస్తుంది ఉద్యోగాలు, ఆర్థోపెడిక్ వాళ్ళకి ఏ మాత్రం రావట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మనం మన కార్యక్రమాలు మన పిల్లలకి, మన తోటి వికలాంగులకి ఉద్యోగాలు వస్తే మనకేం లాభం, వాడికి నాకేం లాభం అని మనము అసూయతో మనం ముందుకెళ్ళట్లేదు. మన సాటి స్నేహితులు బాగుపడతారంటే వాడి కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళాలి. వెళ్తేనే వాడు అది సాధించుకుంటాడు. అప్పుడు నా వెనక ఒక దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి ఉంది, లేకపోతే ఏదో ఒక స్వచ్ఛంద సంస్థ ఉంది, వాడు నా వెనుక పోరాడుతున్నారని చేసి తెలుసు. నాకు తెలిసి ఈ అమ్మాయి పెద్ద మన సోని అమ్మ, సోని సోని అమ్మ అంటే ఇందిరాగాంధీ చుట్టం అయిపోయింది. కాబట్టి మన సోని హోప్ గివింగ్. ఆ చిన్న వయసులోనే ఇలాంటి వాళ్ళు చూసి మంచి ఆలోచన వచ్చింది ఆమెకి. నా దృష్టిలో ఆవిడ ఈజీగా చేస్తే ఏ పనైనా బాగా నేర్చుకున్న టైలర్స్ ఎవరంటే ఒక మిషన్ ఇవ్వటం, లేకపోతే ఏదైనా పని చేసుకుంటారంటే వారికి ఏమైతే స్కిల్ డెవలప్మెంట్ వస్తుందో వాళ్ళని ఆమె దగ్గర డబ్బులు ఉండవు, లేకపోయినా లేకపోయినా ఆవిడ చేస్తానంటే తప్ప నేను ఎప్పుడు చేయను అని చెప్తాను. చూద్దాం, చేద్దామని చూద్దామంటే చేద్దాం, చేద్దామంటే చేసినట్టు లెక్క. ఏంటండి ఆ అమ్మాయి మాటలో అంత నిజాయితీ ఉంది. నేను అనుకుంటాను, నేను చిన్న వయసులో మదర్ తెరిసా ఆ చిన్న వయసులో పని చేసి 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 రోజు అందరి గుండెల్లో, భారతదేశమే కాదు ప్రపంచంలో గుండెల్లో నాటుకుపోయిన తల్లి ఉందంటే ఆ తల్లి పేరు ఏం పేరు? Mother Teresa.
ఆ మదర్ తెరిసాని మనం ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఒక అడుగు ముందుకేస్తే మన సాటి వికలాంగుల కొరకు మనం ఏ పనన్నా చేయగలం. ఎంతటితో ఆపేయట్లేదు. మనం దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి ఒక వ్యవస్థ కాదు, ఒక సంస్థ. కాబట్టి ఇది చాలా పెద్దగా రిజిస్ట్రేషన్ అయిపోయింది. తర్వాత ఫైవ్ జీ ఎయిట్ జీ వచ్చింది. తర్వాత అంతేకాదు, మరి ఇన్కమ్ ట్యాక్స్లో ఏదైనా రిజిస్ట్రేషన్ బాడీ ఏదైనా ఉందంటే దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి. ఈ దివ్యాంగుల పరిరక్షణ
పనిచేయాలనే ఆశ ఇవన్నీ కూడా మనకి కలిసి వస్తున్నాయి కాబట్టి ఓకే. ఇప్పుడు మనం పాయింట్ ఆఫ్ వ్యూకి వచ్చేద్దాం. వచ్చేసి ఈ మాట ఏంటంటే, ఇప్పుడు ఎంతమంది అయితే సభ్యులు వచ్చారో వారందరూ కూడా మాతో రేపు మేమందరము కూడా కోఆర్డినేటర్స్ని ఏర్పాటు చేస్తున్నాం. అంటే జిల్లా జిల్లా పరిధి మండలానికి ఒక కోఆర్డినేటర్సు, అట్లాగే నియోజకవర్గానికి ఒక ఇన్ఛార్జ్, మండలానికి ఒక కోఆర్డినేటరు, నియోజకవర్గానికి ఇన్ఛార్జ్. మనకి రెండు జిల్లాల్లో కలిపి రెండు జిల్లాల్ని కంపేర్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. రెండు జిల్లాల్లో కలిపి తొమ్మిది నియోజకవర్గాలు, తొమ్మిది మంది ఇన్ఛార్జీలు, తొమ్మిది తొమ్మిది మంది ఇన్ఛార్జీలు. తర్వాత రెండు జిల్లాలకు కలిపి ముప్పై నాలుగు మండలాలు, ముప్పై నాలుగు మండలాలకి కోఆర్డినేటర్స్ మనకి కావాలి. కాబట్టి మీరు ఆసక్తి కలిగి పనిచేస్తానంటే మీకు వర్త్ ఉంటుంది, వాల్యుబుల్ లైఫ్ ఉంటుంది, వర్త్ ఉంటుంది. సంఘం తరపు నుంచి మీకు అన్నీ కూడా సపోర్ట్ అనేది ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఇన్ఛార్జీలుగా కానీ కోఆర్డినేటర్లుగా కానీ తీసుకున్న తర్వాత మూడు నెలలు పరిశీలనలో పెడతాం. ఓకేనా? మూడు నెలలు పరిశీలనలో పెడతాం. పరిశీలన అయిపోయిన తర్వాత అదంటే ట్రైనింగ్ పీరియడ్ అంటాం. మూడు నెలలు ట్రైనింగ్.
ఒక తెలుగుదేశం పార్టీ అని చెప్పగలను. పెన్షన్లు పెంచింది తెలుగుదేశం పార్టీ. అంటే వారు మనలాంటి వికలాంగుల్ని గుర్తించడానికి తెలుగుదేశం పార్టీ చాలా ముందడుగు వేసింది వైఎస్ఆర్ కంటే. వైఎస్ఆర్ గారు చేసినటువంటి కార్యక్రమాలు ఆల్ are equal. కాబట్టి తర్వాత ప్రస్తుత ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తుంది. ఆ పదిహేను వేలు నేను కూడా తీసుకుంటున్నాను. నేను తీసుకున్నాను కానీ వీళ్ళు చూసినప్పుడు నేను తలదించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కొంచెం నడవకుండా నేను నడుస్తున్నాను పర్లేదు, వాళ్ళు అసలు నడవలేకపోతున్నారు. వాళ్ళకి ఇవ్వాలి.
ఏమండి, మా పోరాటం అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగలేదు. పెన్షన్లు వచ్చిన తర్వాత అందరూ కూడా వికలాంగుల ఐక్యత తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయిందంటే ప్రతి నెల
శవసాలను
రండి, నేను వస్తాను.
వెళ్ళిపోతావా? బండి తెచ్చావా లేదా?
బండి కావాలి, బస్సుకి వచ్చాను, బంగ్లా దగ్గర ఎట్టేసాను.
ఎట్లాగైతే
నడలేక ఎక్కువ కష్టంగా ఉంది. నువ్వు బా ఆ?
దేబెట్టి ఎలా దేబెట్టేద్దాం.
అలాగే వద్దు కానీ.
చేస్తుంది వెళ్ళకపోతే మళ్ళా.
ఏటి ఎక్కడ తింటావు?